ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇద్దిని వాగ్దానము సంఖ్యాకాండము ఆరాధ్యాయము ఇరవై ఆరో వచనము. నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుని యొక్క నామాన్ని మనం ఉచ్చరిస్తే చాలండి, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అది చేస్తే ఆశీర్వదింపబడతాము, లేదా ఇది చేస్తే ఆశీర్వదింపబడతాము అని అనుకుంటాం. కానీ దేవుడు ఏమని చెప్తున్నారు తెలుసా అండి? ఆయన నామాన్ని, యేసుక్రీస్తు యొక్క నామాన్ని, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామాన్ని ఉచ్చరిస్తే చాలు, చెప్తే చాలు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారంటండి. కాబట్టి దేవాదేవునికి అనేకమైన నామాలు ఉన్నాయి. యెహోవా రాఫా, అయా నన్ను స్వస్థపరచు అని మనం దేవుని నామాన్ని మనము ఉచ్చరించవచ్చు. యెహోవా ఈరే, నన్ను పోషించు తండ్రి అని చెప్పి మనము ఆయన నామాన్ని ఉచ్చరించగలం. యెహోవా ఎల్రోహి, నన్ను చూడు ప్రభువా, నా అవసరతలు తీర్చాయా అని మనము ఆయన్ని మనం అడగగలమండి. అలాగే ఏంటంటే ఆయన ద్వారా ఆయన నామాన్ని బట్టి మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. ఆయన నామం మనల్ని ఆశీర్వదిస్తుంది. కాబట్టి ఆ ఆశీర్వాదం ఎవ్వరు మన దగ్గర నుండి దొంగలించలేరు, తీసివేయలేరు. ప్రార్థన చేసుకుందామండి. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా మీ నామానికై కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయా మీ నామాన్ని బట్టి ప్రభా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అయ్యా తండ్రి దేవాయసయ్య, యెహోవా రాఫాగా, యెహోవా నిస్సిగా, యెహోవా ఈరేగా మా బ్రతుకులో మీరు అన్ని అవసరతలు తీర్చి మీ నామం కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.